అయితే ఇంకొక పక్కన ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ ఒక మోడల్ గా చేసుకొని ఈ ప్రాంతంలో ఎక్కడ ఎవడు తప్పు చేసినా ఇమ్మీడియట్ కానీ పట్టుకోగలిగిన పరిస్థితికి వస్తే చాలా ఒక ఇమేజ్ పెరిగే పరిస్థితి వస్తుంది పోలీసులు ఒకటే గుర్తు పెట్టుకోవాలని చాలా స్పష్టంగా చెప్పాను నేను ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా అందుకే ఇక్కడ ఉండే మిమ్మల్ని అందరూ కోరేది అంటే మీలో ఒక ఆలోచన ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం భక్తులు ఇక్కడికి వచ్చినప్పుడు దేవుని మీద తప్ప వేరే ఆలోచన ఉండదు దేవుని మీద భక్తి భావం పెరగాలంటే పవిత్రమైన భావం ఇంకా పెంపొందించాలంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సెక్యూరిటీ ఒక సేఫ్టీ మేము ఏమి ఆలోచించకుండా ఫ్రీగా తిరగలుగుతాం ఇక్కడ ఎలాంటి అవకతవకలు జరగవు ఇక్కడ ఏది కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది అనే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది అది ఉండాలంటే మీలో కూడా ఎప్పటికప్పుడు ఆ మార్పు లేకపోతే నవే డేస్ మనకు కూడా ఒక మాటలో చెప్పాలంటే కొన్ని మంచి పనులు కూడా చేశారు దానికి ఒకసారి మిమ్మల్ని అభినందించాలి యువత భవిష్యత్తు నాశనం చేస్తున్న మార్గద్రవ్యాల్ని మహిళలపై జరుగుతున్న నేరాలు రోడ్డు ప్రమాద నివారణకై ప్రత్యేకమైన దృష్టి పెట్టారు ఏడు వందల అరవై రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని స్మగ్లర్స్ యొక్క సప్లై చైన్ అరికట్టారు నూట డెబ్బై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు స్మగ్లర్స్ పై ఎన్ చట్టంతో పాటు పీడీ యాక్ట్ కూడా పెట్టి జైలు పంపించారు బిగ్గెస్ట్ బ్రేక్ త్రూ మనస్ఫూర్తిగా అభినందనలు